తప్పులు వెతికేవాడు తన తప్పులు ఎరగడు అంటారు. ఇప్పుడు పచ్చ మీడియా, tdp నేతలు ఇలానే వ్యవహరిస్తున్నారు. తాము చేస్తే సంసారం, వైసీపీ చేస్తే మాత్రం వ్యభిచారం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. తమ కమ్మ అస్మదీయులకు వేల ఎకరాలను దోచిపెడితే అది అభివృద్ధి అని డప్పు కొట్టుకుంటున్న చంద్రబాబు, tdp మీడియా ఇప్పుడు వెనకబడిన రాయలసీమలో ఒక సినీ స్టూడియో కోసం కేవలం రెండెకరాలు కేటాయిస్తే కళ్లల్లో నిప్పులు పోసుకుంటూ అభాసుపాలు చేస్తున్నాయి. ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవిత చరిత్రను ఉద్దేశిస్తూ మహివి రాఘవ్ అనే దర్శకుడు యాత్ర టూ అనే సినిమా తీశాడు. ఈ సినిమా ఇటీవలే విడుదలైంది. ఈ సినిమాను ఏపీ జనాలు ఓన్ చేసుకుని తెగ ప్రమోట్ చేస్తున్నారు. గతంలో ఎన్టీఆర్ సినిమాను tdp నాయకులు ఏ విధంగా అయితే భుజానికి ఎత్తుకున్నారో ఇప్పుడు ఈ సినిమాని కూడా ప్రజలే అదే విధంగా భుజానికి ఎత్తుకుంటున్నారు. ఇది రాధాకృష్ణకు తప్పుగా అనిపించింది. ఇంకేముంది, ఆయన పత్రికలో వ్యతిరేక కథనం ప్రచురితమైంది. ఇంతకీ ఏంటయ్యా అదంటే, మహివి రాఘవ చిత్తూరు జిల్లాలోని హార్స్లీ హిల్స్ ప్రాంతంలో రెండు ఎకరాల స్థలం కావాలని ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకున్నాడు. అక్కడ ఒక స్టూడియో కట్టాలి అని అతడు భావించాడు. ఇందుకు సంబంధించిన ఫైల్ ఇప్పటికే ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చిత్తూరు జిల్లా రెవెన్యూ అధికారులకు పంపినట్టు ప్రచారం జరుగుతుంది. ఇగో ఇదే రాధాకృష్ణకు తప్పుగా కనిపించింది. చూసారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ స్థలాలను ఇతరులకు ఎలా కట్టబెడుతున్నాడో అంటూ తన పత్రికలో అడ్డగోలుగా రాశాడు. కానీ ఇదే రాధాకృష్ణ chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామోజీరావుకు వేల ఎకరాలు ఎలా కట్టబెట్టాడు, రామానాయుడుకు అక్కినేని నాగేశ్వరరావుకు ఎందుకు అంతలా స్థలాలిచ్చారు అనే విషయాల మీద మాత్రం సింగిల్ కాలం వార్త రాయడు. రామోజీ ఫిలిం సిటీలో వందల ఎకరాలు అసైన్డ్ భూములు ఉన్నప్పటికీ రాధాకృష్ణకు పట్టదు. రామానాయుడు స్టూడియో భూములకు సంబంధించి జరుగుతున్న వివాదం రాధాకృష్ణకు అవసరం లేదు. కానీ ఒక వర్ధమాన దర్శకుడు, అది కూడా వెనకబడిన రాయలసీమ ప్రాంతంలో స్టూడియో నిర్మిస్తాను, ప్రభుత్వ పరంగా కొంచెం తోడ్పాటు ఇవ్వండి అని దరఖాస్తు పెట్టుకుంటే మాత్రం దానిని భూతద్దంలో చూపి నానా యాగి చేసుకుంటూ రాధాకృష్ణ ఏకపక్షంగా వార్త రాశాడు. అంటే ఒక సామాజిక వర్గానికి చెందిన వారి స్టూడియోలకు వందల ఎకరాలు ఇవ్వచ్చు, వేరే వాళ్లకు స్థలాలు ఇస్తే మాత్రం నానా యాగి చేయాలి. ఇదేనా రాధాకృష్ణ సమాజానికి చెప్తున్న విలువలు? ఇవేనా ఆయన సూత్రీకరిస్తున్న పాత్రికేయ పాఠాలు? దీనినే మాస్ పరిభాషలో గాడి తప్పిన పాత్రికేయం అంటారు. మరి ఇలాంటి పాత్రికేయంతో ఇలాంటి విలువలు పాదకొలుపుతారో రాధాకృష్ణకే తెలియాలి.